అందరికీ నమస్తే, నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, శివుడి అనుగ్రహం కలిగితే ప్రతీది మనకి జీవితంలో వస్తుందని చెప్తూ ఉంటారు మీలాంటి వాళ్ళు. అయితే ఆయన అనుగ్రహం కలగాలంటే ముఖ్యంగా అభిషేకం ఇష్టం ఆయనకి. అంటే వేటితో అభిషేకం చేస్తే ఆయన అనుగ్రహిస్తారు మనల్ని? shivabhishekam.
ఉందమ్మా. దీనికి శివపురాణంలో చెప్పారు, స్కాంద, పద్మ, లింగ ఇత్యాది పురాణాల్లో. కానీ విచిత్రం ఏమిటంటే శివునికి జీమూత వాహనుడు అని పేరు. అది ఎందుకు వచ్చిందని అడిగితే ఏమిటో ఆలోచిస్తారు.
అంటే గురుగారు
జీమూతం అంటే మేఘము, మేఘములని వాహనముగా కలిగినవాడు ఆయన.
మేఘము,
చాలా అందమైన కథ ఉంది. దేంట్లోది? మార్కండేయ పురాణాలు లాంటి దాంట్లో ఉంది. వివాహమైంది, పార్వతీ అమ్మవారు వచ్చింది, సతిగా కాదు పార్వతిగా వచ్చింది. ఉన్నట్ట ఓ రోజు ఇలా బిక్కమొహం పెట్టు కూర్చుని పార్వతీదేవి. ఏమిటన్నారు? ఏమండి, దేవతలకందరికీ భవంతులు ఉన్నాయి, వందేళ్ళు బతుకుతాడో బతకడో తెలియదు, కానీ మానవుడు కూడా రెండు రేకులో రెండు ఆకులో వేసుకుని నాకు ఇల్లు కొనుక్కున్నా అనుకుంటాడు. మనకి లేదు ఏమిటండి? మరి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోదామా అందుకే. బాగుండదు వద్దన్నట్టు బాబు. అంటే ఇంతకీ బాధ ఏమిటన్నాడు. ఏం లేదు, వర్షం వస్తే తడుస్తాము, ఎండ అయితే ఎండుతుంటాము, సరే నీకు ఈ బాధలేం లేకుండా ఉండాలి అంతే కదా. వీటి స్థాయి దాటి పైన ఉన్నావు అనుకో, ఏ గొడవే లేదు, వర్షం వచ్చినా మనమే పడదు, చలి వచ్చినా మనకే ఉండదు అని చెప్పి మేఘాల స్థాయికి దాటిపోయి ఉందామన్నట్ట ఆనందపడిపోయింది ఆవిడ.
పార్వతీదేవి
వెంటనే నారదుడు పేరు పెట్టాడు, జీమూత వాహన అన్నాడు.
అలా వచ్చిందా?
అందుకని జీమూత వాహనుడయ్యాడు. ఇది మనకి మార్కండేయ పురాణాలు దాంట్లో చాలా అందంగా చెప్తారు. ఇంతకీ అది అభిషేకం ఎందుకని? అభిషేక ప్రియో విష్ణు అని చెప్పి, అదే అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ అని ఇవన్నీ ఉన్నాయి.
అవును.
దేనికోసం అంటే మిగిలిన చోట్లలాగా స్తోత్రాలన్నీ చదువుకోలేని వాళ్ళు ఉంటారు. అందుకని పరమశివుడు చాలా కింద దాకా దిగి వచ్చి తిన్నడు ఏం అభిషేకం చేశాడండి? అది శివానంద లహరిలో కళ్ళ నీళ్ళు వస్తాయి. గండూషాంబు నిషేవణం సురరిపోహ అభిషేకాయతే. ఏదో నైవేద్యం పట్టుకెడుతున్నట్ట, వెళ్ళని బతుకు దారిలో పోడు, అభిషేకాన్ని నీళ్లు పట్టుకెడుతున్నావా అన్నట్టు వాడిని. నైవేద్యం కింద పెడదామంటే మట్టి అవుతుంది, స్నానం చేద్దామంటే లేదు, బుడుంగుని మునిగి నోట్లో నీళ్ళు పట్టుకెళ్ళాట బాబు. అంటే అలా చేయమని కాదు అర్థం అక్కడ.
ఇంత గొప్పగా దేవతలు అమృతంతో చేస్తారు, మరొకళ్ళు ఇంకో దాంతో చేస్తారు. అభిషేకము. అభిషేకానికి అర్థమేటో తెలుసా అమ్మా? స్నానం ఒక్కటే కాదమ్మా, రాజ్యాధికారము. ఇంద్రుడికి అధికారం ఇచ్చింది బ్రహ్మదేవుడు. తన తేజస్సుని చుట్టి కమండలను నీళ్ళతో అభిషేకించాడు. అది కాస్త ఇది పట్ట అభిషేక పట్టాభిషేకమయ్యింది. అభిషేకం అంటే కేవలము కడగడం కాదది, అధికారము. భగవంతుడా నువ్వు అధికారి, మాకు రక్షించి తీరాలి. అంచేత ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చెయ్యొచ్చో శివపురాణము, లింగ పురాణములు దాదాపు పదిహేను ద్రవ్యాలు చెప్పాయి. ఇంతకంటే విశేషంగా అథర్వణ వేదం కూడా చెప్పింది. కొన్ని భాగాలు మీకు జ్ఞాపకం చేస్తా.
తప్పకుండా.
మొదటిది, నూతి నీరు తీసుకోండి. నూతుల్లో ఉండే నీళ్లు ఇప్పుడు ఎక్కడున్నాయి నూతులు? లేవు. అందుకనే ప్రత్యేకించి శివాలయాల్లో ప్రత్యేకించి నుయ్యుండి తీరుతుంది. రెండవది, ప్రవహించే ప్రాంతంలో నీళ్లలో తీసుకోవాలి. ఎంచేత ఆ నీళ్ల లోపల అంగిరస దేవతలు, అంగిరసులు తపస్సు దీక్ష ప్రవేశపెట్టారు. అందుకని ప్రవహించే నీళ్లలో స్నానం చేయాలి. అందుకని కనీసం సంవత్సరంలో ఒకసారైనా నదీ స్నానం చేయండిరా బాబు అని చెప్పింది అందుకోసమని చెప్పి. ఇది లేదు, నిలవ నీరుంది చెరువుల్లోనూ, అది తీసుకుని కాస్త ఆవగింజలు వేయండి, సర్షప స్నానం అవుతుంది. అంటే సర్షపం అంటే ఆవగింజలు, దాంతో సర్షప అభిషేకం చేయొచ్చును. శుభ్రమైన నీటితో చేసినట్టయితే ధనం లాభం వస్తుంది పరమశివుల వారి వల్ల. రెండోది, కర్పూరము అగరు ఈ రెండు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే మన పాపం తొలగిపోతుంది, పాప వాసన మొత్తం తొలగిపోతుంది. గంధము గనక వేసినట్టయితే శరీర ఆరోగ్యం పెరుగుతుంది. గంధ ద్వారా దురాధర్ష అమ్మవారికి పేరది. అందుకని మనకు సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది గంధపు నీటి వల్ల. కుంకుమ నీరు వల్ల అపరిమితమైన ధనం కలుగుతుంది. కుంకుమ మంగళకరం అది. అది అంతే తప్ప ఐటెక్స్ ఇలాంటివి పట్టుకో దాంట్లో ఇలా వేసేయమని కాదు అర్థం అక్కడ. లేదా ఇంకోటి ఏదో కుంకుమ సీసాలు దొరుకుతాయి అవి కాదు అక్కడ. కుంకుమ దాంతో చెయ్యండి. అలాగే ఫల రసాలు ఉన్నాయనుకోండి, ఫలములు తీసి రసాలు సంతానానికి ఉపయోగం, సంతాన యోగ్యత, వాళ్ళకి క్షేమం కలుగుతుంది. అలాగే పెరుగు గనక చేసామనుకోండి పదవి ఉన్నతి కలుగుతుంది. మన ఉన్న స్థితిలోంచి అధిక స్థాయిలోకి వెళ్తాం. ఇంచేత పెరుగు ఏమిటి? ఆవు పెరుగు ఏమిటి విశేషం? అది వాత్సల్యానికి సంకేతం. గడ్డి తిని రక్తాన్ని పాలుగా మార్చి దూడ నోరు పెడితే పిండిస్తే అది కాగితే దాంట్లోంచి పెరుగు వస్తుంది, దాంట్లోంచి నెయ్యి వస్తుంది. ఒక అంతటిది అది. దానివల్ల ఏమిటనమాట, ఉన్నతి కలుగుతుంది. తర్వాత నెయ్యి పాపహరము, నేతితోటి చేసినట్టయితే అంత కడివెడు పాలలోన ఒకంత మీగడ పేరినట్లు, మీగడ తీసి అవతల పారేయండి, ఇక నెయ్యి రాదు దాంట్లోంచి, అది విశేషం.
అవును.
అందుకని అలాంటిది కలుగుతుంది. అలాగే తేనె, చెరకు రసం ఇలాంటివి ఉన్నాయనుకోండి, విదేశీయానము అది కలుగుతుంది మనకి. తేనె, చెరుకు రసం ఇవన్నీ కూడా వనస్పతి దేవతకి సంబంధించింది. అందుకని మధువాతారుతాయతే అంటూ వేదమంత్రం ఉంది, ఆ క్షేమం కలుగుతుంది. అలాగే లేదా బంగారం, రత్నాలు, ముత్యాలు ఉన్నాయి, ఆ నీళ్ళల్లో వేయండి, పదవి ఉన్నతి కలుగుతుంది. దాన్ని రత్నోదకము అన్నారు, దాంతో చెయ్యండి. అలాగే పాలు, అదేనికోసం అంటే పశు సమృద్ధి, విష విషము తగ్గిపోతుంది, మనకేమైనా శరీరంలో ఉన్న ఇబ్బంది, ఇది జరిగేది. శీతల జలం అంటే చల్లటి నీళ్లు, అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు కాదు అర్థం ఇక్కడ.
చల్లటి.
తీసుకుని కుండలో పోసి పక్కనట్టే పెట్టి ఆ శీతల జలంతో చేస్తే పితృదేవతలు ఆనందపడతారు. ఎందుకోసం? వాళ్ళకి నరకంలో ఇబ్బంది పడుతుంటారు కదా, ఈ జలం స్వామి ద్వారా వాళ్ళకి వెళుతుంది, క్షేమం కలుగుతుంది. అలాగే సరే గోమూత్రము, నారికేళము ఇలాంటివన్నీ కూడా రకరకాలు. ఇంకొకటి చెప్తే కొంతమందికి బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు పాపం ఇలా చెప్తేనే పెద్దల దగ్గరికి వెళ్ళి ఆ పెద్ద మనిషి ఇలా చెప్పాడు చూసారా అన్నారు పాపం. ఏమిటి, కొబ్బరికాయ కొట్టి దానం చేయడం ఎప్పటి నుంచి వచ్చో తెలుసా అమ్మా? మరి ప్రసిద్ధ దేవాలయాల్లో కొబ్బరి బొండమే కొట్టి ఇస్తారు తప్ప కొబ్బరికాయ కొట్టి ఎవరైనా చేస్తారా? శ్రీశైలం, శ్రీకాళహస్తి, శ్రీరంగం, తిరుపతి కొబ్బరి బొండాలే కొడతారు, నీళ్లతో అభిషేకం చేస్తారు, బొండాలు అవతల పారేస్తారు. ఏ బొండాల్లో గుజ్జు కూడా తీసి ప్యాకెట్ కట్టి వంద గ్రాములు మూడు వందల రూపాయలు కొనుక్కోరా జనాలు? ఏమిటి కారణం?
ప్రసాదంగా కొనుక్కుంటారుగా.
కొనుక్కో ఎందుకు చేయటంలే అడగండి, నేను సమాధానం చెప్పను. అంచేత కొబ్బరి నీరంటే అర్థం కొబ్బరికాయ కొట్టమని కాదు, కొబ్బరి బొండల్లో నీళ్ళని అర్థం. ఇది మనకి క్షేమం కలుగుతుంది, మనకి తెలుసు అనుకుంటున్నాం. ఈ కొబ్బరికాయ కొట్టడం అన్నది శంకరాచార్యుల వారి కాలంలోనే ప్రారంభమయ్యింది. ఎంచేత ఒక మతంలో దుర్మార్గులు జుట్టంతా తీసేసి ఆ జుట్టు పట్టుకు నేలకేసి కొట్టి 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 చంపి బలిచ్చేవారు. వాళ్ళని మార్చడానికి గురువుగారు ఏం చేశారంటే శంకరాచార్యుల వారు, మీ విధానం బాగుందిరా, ఉంది వేదంలో ఉంది, ప్రత్యేకత ఉంది, ఇది కాదు నరబలి కాదురా, నారికేళ బలి ఇవ్వండిరా బాబు అని చెప్పి ఆయన ఆగమశాస్త్రాన్ని నిషేధించారు. దేవాలయాల్లో మూల విరాట్టుల చోట మాత్రము కొబ్బరి బొండములతోటి అభిషేకం చెయ్యండి.
ఉమ్.
మిగిలిన చోట్ల మీరు చేసుకోండి మామూలుగా. అందుకనే మీకు తెలుసో తెలియదో కొబ్బరికాయలు కొట్టు స్థలము ఎప్పటి నుంచి వచ్చింది? దేవాదాయ ధర్మదాయ శాఖ వచ్చిన తర్వాత దాన్ని కాస్త వీళ్ళు దేవాదాయ ధర్మాదాయ మార్చారు.
ఉమ్.
ఆదాయం కాదమ్మా, దేవాదాయ ధర్మదాయ శాఖ.
అవును గురుగారు, అవును. ఉమ్.
అంతకుముందు లేదు అది. ఇప్పటికీ శ్రీశైలం అలాంటి క్షేత్రాల్లో కొబ్బరికాయ కొట్టు స్థలం మన కోసం పెట్టారు తప్ప అక్కడ లోపల స్వామి బండం ఇంత అర్థం ఉంది
ఉమ్. కొబ్బరికాయ కొట్టడం కంపల్సరీ కాదైతే గుడిలో.
అంటే చెప్తూ ఇది కారణం, అది దీనికోసం అని చెప్పి అక్కడ కొబ్బరి తీర్థం అంటే బొండములతోటి అది.
ఉమ్. బోండం. ఉమ్.
అంచేత నరబలి కాదురా నారికేళ బలి అని చెప్పి ఆయన శంకరాచార్యులు ఎన్ని అందమైన సంస్కారాలు చేశారో జనాలకి.
ఉమ్. ఉమ్.
కొబ్బరిలో కూడా మూడు మూడు కళ్ళు ఉంటాయి, అందుకని తీసేయండి.
ఉమ్.
అందుకనే వైష్ణవాచారంలో పిలక తీసేయరు, అక్కడ పెట్టేస్తారు.
ఉమ్. ఆ.
అలాగే అలంకృత్య ఉంది పాపం, అక్కడి మనం కుంకబొట్లు పెడుతుంటారు.
ఉమ్.
అలంకృత్య అంటే కుంకబొట్టు పెట్టమని కాదు, తినడానికి వీలుగా ముక్కలు చేయమని అర్థం. నార్త్ ఇండియాలో చూడండి, దా అరటి మామూలుగా అరటి అరటి అరటిపళ్ళు పెడతారు, ముక్కల కింద కోసి పెడతారు.
ఉమ్.
మనం ఏం చేస్తాం, ఇలా అని ఇలా చూపించి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం మనం. ఇది అమ్మా చాలా తేడాలు ఉన్నాయి వీటిల్లోనూ, గమనించండి.
<laughs> ఉమ్. ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు చెప్పాలి కదా గురుగారు, లేకపోతే మాకు ఎలా తెలుస్తుంది?
వినాలి కదమ్మా,
అయ్యో ఎందుకు వినము, <laughs> మంచి మంచి విషయాలు వినడానికి మీలాంటి వాళ్ళు అసలు చెప్పడానికి ఉన్నందుకు అదృష్టం మాకు నిజంగా.
అది సంగతి.
నమస్కారం గురుగారు.